అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే నా ఏడు ఫ్యామిలీ అందరికీ హ్యాపీ సండే, ఎంజాయ్ డే. అందరికి కార్లు ఇప్పించేద్దాం. బట్ స్కీమ్ చూడవచ్చు, హైదరాబాద్ నుండి మనకు Maruti WagonR L X I model two thousand eight two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Petrol plus L P G company approval, power steering, manual window, A C chilled ఉంది. Total company paint, one two piece touch-ups అయినాయి. ఓన్లీ బంపర్ స్క్రాచెస్ వల్ల hundred percent non accident car. Eighty two thousand kilometers reading మాత్రమే తిరిగింది. లోపల న్యూ లెదర్ సీటింగ్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. గుడ్ ఇంజన్, గుడ్ మైలేజ్ అంటున్నారు. Hundred percent non accident car, eighty two thousand kilometers మాత్రమే తిరిగింది. Maruti WagonR L X I model two thousand eight two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ ఇంకా ఫోర్ మంత్స్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో ఎక్సలెంట్ ఉంది. దీని ప్రైస్ అన్న one ten one lakh five hundred. మనం ఒకటే చెప్పినాం, ninety five thousand five hundred పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. తొంభై ఐదు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్, కొంచెం తగ్గిస్తారు. అది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె వాళ్ళు కూడా అందరు కార్లు తిరగాలి. ప్రతి ఒక్కరు కోరిక ఉంటుంది, అమ్మ నాన్నలతో కార్లు తిరగాలి, భార్య పిల్లలు తీసుకుని కార్లు తిరగాలి కోరిక ఉంటుంది. అది ఈ రోజు Saif Cars World ద్వారా చాలా మందికి అందిస్తున్నాం. మీ అందరి ఆశీస్సులు ఉన్నాయి, ఇంకా ఉండాలి, అందరికి ఇప్పియాలి, తగ్గేదిలే. బట్ కార్ అయితే ఇది, ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రైట్ బస్ స్టాప్లోకి ఏమైనా అయితే good morning, happy Sunday, enjoy day. Right అన్న.
Maruti WagonR L X I model two thousand eight petrol plus L P G company approval. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Two thousand eight two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C chilled ఉంది. Total company paint, non accident, only one two piece touch-ups అయినాయి. Hundred percent non accident car. ఓకేనా? ఎయిటీ టూ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఆ లోపల న్యూ లెదర్ సీటింగ్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. కార్ అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది, చూడొచ్చు. ఓకేనా? కార్ వచ్చేసి ఎక్సలెంట్ ఉంది. Hundred percent non accident car. All glasses showroom glasses ఉన్నాయి. Everything good condition. Petrol plus L P G రెండు వర్కింగ్ ఉన్నాయి. గుడ్ మైలేజ్ అంటున్నారు. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి అన్న వన్ ల్యాక్ టెన్ అన్నారు, వన్ ల్యాక్ ఫైవ్ అన్నారు. మనమైతే ninety five thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. ఓకే అన్నారు.
Two thousand eight two thousand twenty eight వరకు ఉంది. ఇన్సూరెన్స్ ఉంది. ఎయిటీ టూ థౌసండ్ మాత్రమే తిరిగింది. సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. న్యూ లెదర్ సీటింగ్ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. మీకు నైంటీ ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో చాలా తక్కువ ప్రైస్ అన్న. ఎందుకంటే ఇంకా మీకు త్రీ ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Petrol plus L P G best mileage అనుకోవచ్చు, మంచి మైలేజ్ వస్తుంది మీకు. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఉంది, మీరు మిస్ చేసుకోకండి. న్యూ లెదర్ సీటింగ్ ఉంది, బ్యాక్ స్టెప్ని, వీల్ పానా జాకీ ఆల్ ఓకే ఉంది. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది. మీకు డ్రైవింగ్ నేర్చుకోవడానికి కానివ్వండి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కానీ చాలా బాగుంటుంది. న్యూ ఎమ్రాన్ బ్యాటరీ ఉంది. ఇంజన్ సైడ్ కూడా చూడొచ్చు, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి కంపెనీ, ఓకేనా. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది. Hundred percent non accident car, miss చేసుకోకండి. తొంభై ఐదు వేల ఐదు వందల్లో స్లైట్లీ కొంచెం తగ్గిస్తారు. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది. Hundred percent non accident car అన్న, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. చూడొచ్చు మొత్తం బ్యాక్ డిక్కి సైడ్ కానివ్వండి, లోపల స్టెప్ని, వీల్పానా జాకీ, స్పీకర్స్, కింద ట్యాంక్, ఎల్పిజి ట్యాంక్ ఉంది. కార్ అయితే చాలా అంటే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. Two thousand eight two thousand twenty eight వరకు ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి కార్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఓన్లీ తొంభై ఐదు వేల ఐదు వందలు మాత్రమే, మిస్ చేసుకోకండి. ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి, మీకు ఓనర్ నెంబర్ వస్తుంది. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి పెట్టండి. ఓకే అన్న, ఇంకా వీడియోలు అప్లోడ్ చేసే ఉన్నాయి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో అందరు కార్లు తిరిగి మీద సైఫ్ కోసం లక్ష్యం. మరోసారి అందరికీ హ్యాపీ సండే, ఎంజాయ్.